Hi guys, welcome back to our channel. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన sri kalahasti ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. కాళహస్తి టెంపుల్లో బ్రహ్మోత్సవాల కోసం స్పెషల్ అరేంజ్మెంట్స్ జరిగాయి. టెంపుల్ ఫ్లవర్స్ డెకరేషన్, లైటింగ్ అంతా చాలా బాగుంది. ప్రతి సంవత్సరం sri kalahasti టెంపుల్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుపుతారు. అలాగే ఈ సంవత్సరం కూడా చాలా బాగా జరిపారు. ఈ సంవత్సరం మాత్రం అరేంజ్మెంట్స్ అదిరిపోయాయి. నేనైతే చాలా ఇయర్స్ తర్వాత శివరాత్రి రోజు ఇలా టెంపుల్కి వస్తున్నాను. భక్తులకి welcome చెప్తూ టెంపుల్ అంతా డెకరేట్ చేయబడింది. ఫ్లవర్స్ డెకరేషన్, లైట్ డెకరేషన్, రంగోలీ అంతా చాలా బాగా అలంకరించున్నారు. స్వామి అమ్మవార్లను ఊరేగించడానికి అన్ని వాహనాలకి పెయింట్ వేసి రెడీ చేశారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి మార్చి ఐదో తేదీ వరకు sri kalahasti బ్రహ్మోత్సవాలు జరిపారు. మొదటి రోజు శ్రీ కన్నప్ప ధ్వజారోపణం జరిగింది. రెండో రోజు స్వామివారి ధ్వజారోపణ కార్యక్రమంలో శివనామస్మరణతో మారుమోగాయి. వేద పండితులు సర్వదేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానించారు. ఎక్కడా లేని విధంగా sri kalahasti టెంపుల్లో రెండు ధ్వజారోపణలు జరగడం ఇక్కడ విశేషం. రెండవ రోజు శ్రీకాళహస్తీశ్వరుడు వెండి అంబరిపై ఊరేగింపు జరిగింది. sri kalahasti బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని రెండవ రోజు మాడవీధుల్లో పంచమూర్తుల విగ్రహాలను ఊరేగించారు. ముందుగా ఆలయ అలంకరణ మండపంలో స్వామి అమ్మవార్లను వివిధ రకాల పుష్పాలతో, ఆభరణాలతో సుందరంగా అలంకరించి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. sri kalahasti పురవీధుల్లో వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, చండికేశ్వరుడు, సోమస్కందమూర్తి, జ్ఞానప్రసూనాంబ అమ్మవార్లను ఊరేగించారు. అన్ని దేవుళ్ళకి కర్పూర నీరాజనాలు పట్టారు. మార్చి ఇరవై మూడవ తేదీ అంటే మూడో రోజు రెండవ తిరునాళ్ళు జరిగాయి. మార్చి ఇరవై నాలుగవ తేదీ డే ఫోర్ మూడవ తిరునాళ్ళు జరిగింది. మార్చి ఇరవై ఐదవ తేదీ అంటే డే ఫైవ్ నాలుగవ తిరునాళ్ళు జరిగింది. ఇరవై ఆరవ తేదీ మహాశివరాత్రి ఉత్సవాలు జరిగాయి. ఇరవై ఏడవ తేదీ పగలు radhosthavam, సాయంత్రం తెప్పోత్సవం జరిగింది. గౌరీ శంకర్ల radhosthavam మంగళ వాయిద్యాలు, మేళతాళాల మధ్య తేరు వీధుల్లో పరమశివుడిని పెద్ద రథంపై, జ్ఞానప్రసూనాంబని చిన్న రథంపై ఊరేగిస్తారు. చతుర్మాడ వీధుల్లో స్వామి అమ్మవార్ల రథాలను లాగేందుకు భక్తులు పోటీ పడతారు. అదే రోజు రాత్రి కోనేరులో తెప్పోత్సవం నేత్రపర్వంగా జరిగింది. తెప్పలపై ఊరేగుతున్న జ్ఞానప్రసూనాంబ శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకునేందుకు వందలాది మంది భక్తులు తరలివచ్చారు. ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ స్వామి అమ్మవార్ల kalyanotsavam జరిగింది.
స్వామివారిని గజవాహనం మీద, జ్ఞానాంబికాదేవిని సింహవాహనం మీద తీసుకొని వస్తారు. బ్రహ్మాది దేవతలు దక్షిణ కైలాసం అనే శ్రీకాళహస్తిలో అడుగు పెట్టడం వల్ల పెళ్లి వేడుకలు స్టార్ట్ అవుతాయి. శ్రీ జ్ఞానప్రసూనాంబికా దేవిని ఒప్పించిన పెళ్లి పెద్దలు స్వామివారితో వివాహాన్ని నిశ్చయించి అమ్మవారిని కళ్యాణ మండపానికి తీసుకువచ్చే ప్రక్రియ ఇది. తర్వాత వేద పండితుల మంత్రోచ్చారణలు, భక్తుల శివనామ స్మరణల మధ్య శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవానికి చాలామంది నూతన వధూవరులు పాల్గొంటారు. ఆ రోజు శ్రీకాళహస్తిలో చాలా మ్యారేజెస్ జరుగుతాయి. చుట్టుపక్కల ఊర్ల నుంచి భక్తులు శివరాత్రి రోజు మ్యారేజ్ చేసుకుంటారు. స్వర్ణాభరణ ట్రస్టు ఆధ్వర్యంలో వారికి బంగారు తాళిబొట్టు, పట్టు వస్త్రాలు టెంపుల్ అధికారులు అందజేస్తారు. మేము చిన్నగా ఉన్నప్పుడు కాళహస్తిలో శివరాత్రి అంటే పెళ్ళిళ్ళు జరిగేటివి. చాలామంది వచ్చి పెళ్లి చేసుకునేవాళ్ళు. ఎక్కడ చూసినా జనము, అస్సలు గ్యాప్ ఉండదు. చుట్టుపక్కల ఏరియా అంతా ఫుల్ క్రౌడ్ ఉంటుంది. మార్చి ఒకటో తేదీ శ్రీ సభాపతి శ్రీ నటరాజ స్వామి వారికి కర్పూర హారతులు, అనంతరం మంగళ వాయిద్యాల నడుమ omnamahshivaya నామస్మరణల మధ్య శ్రీ సభాపతి శ్రీ శ్రీ నటరాజస్వామి వార్ల kalyanotsavam అత్యంత వైభవంగా నిర్వహించారు. మార్చి రెండవ తేదీ కైలాసగిరి ప్రదక్షిణ అంటే శివయ్య పెళ్లికి వచ్చిన బంధువులకు, భక్తులకు వీడ్కోలు పలికేందుకు నిర్వహించే ఒక వైభవమైన కార్యక్రమం. మార్చి మూడవ తేదీ తీర్థవారి ధ్వజ అవరోహణం జరిగింది. మార్చి నాలుగవ తేదీ స్వామి అమ్మవార్లకి పురవీధుల్లో పల్లకి సేవ జరిగింది. అంటే ఆది దంపతులను పల్లకి మీద ఊరేగిస్తారు. లాస్ట్ డే ఆఫ్ బ్రహ్మోత్సవాలు మార్చి ఐదో తేదీ ఏకాంత సేవ జరుగుతుంది. అక్కడ అమర్చిన పడక ఉయ్యాల్లో స్వామి అమ్మవార్లను ఉంచి ఉయ్యాల ఊపుతూ ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తారు. ఇలా పది రోజుల పాటు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుపుతారు శ్రీకాళహస్తిలో. భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ బ్రహ్మోత్సవాలు చూసుకొని వెళ్తారు. మెయిన్గా ఈ radhosthavam, తెప్పోత్సవం, కళ్యాణోత్సవంకి ఎక్కువ భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటుంటారు. నాకైతే లైటింగ్స్, ఈ పూల డెకరేషన్ అంతా నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అరుణాచలం టెంపుల్ వీడియో పెడతాను. ఆల్రెడీ గిరి ప్రదక్షిణ వీడియో పెట్టున్నాను, వెళ్ళి చెక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.